ప్రియమైన సహోదరులారా, నిజమైన పొరుగువాడు ఎవరో మీకు తెలుసా? యేసుక్రీస్తు ఈ ప్రశ్నకు అద్భుతమైన సమాధానం ఇచ్చారు. ఈరోజు మనం మంచి సమరయుడు కథను తెలుసుకుందాం. ఈ కథ మన జీవితాల్లో ఎలా వర్తిస్తుందో తెలుసుకుందాం రండి. ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగివెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టికొన ప్రాణముతో విడిచిపోయిరి. అప్పుడొక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట చూచెను. అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమే పోవుచు అతడు పడియున్న చోటికి వచ్చి అతనిని చూచి అతనిమీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి యొక ఆశ్రమానికి తీసుకునిపోయి అతని పరామర్శించెను. మరునాడు అతడు 2 దేనారములు తీసి ఆశ్రమాన్ని అతనికి ఇచ్చి, ఇతని పరామర్శించుము, నీవింకేమైనను ఖర్చు చేసినేడల నేను మరల వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పి పోయెను. కాగా దొంగల చేతిలో చిక్కినవానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నది అని యేసు అడుగగా అతడు అతనిమీద జాలిపడినవాడే అనెను. ఆయన చెప్పినట్లు మనం కులం, మతం చూడకుండా సహాయం చేయాలి. మనం ప్రేమతో ఉన్నప్పుడు నిజమైన దేవుని పిల్లలమవుతాం. ఈ కథ మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మరిన్ని అద్భుతమైన బైబిల్ కథల కోసం Kristhu Kathalu చానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించుగాక. ఆమెన్.